ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఎరుకే విద్యా విద్యలు, ఎరుకే ప్రణవంబునాదమెరుకే కలయున్, ఎరుకే బిందువ సిత్సత్తెరుకే ఆనందము నీవెరుగు సద్బుద్ధిని నా మాట ఎరుకే నీ బుద్ధి. ఎరుకే నిర్గుణ సగుణ ఎరుకే ఎరుకకు ఎంత, ఎరుకే నేనిది ఎంత, ఎరుక చేసితే నీవి ఎట్లెరుగో సద్బుద్ధి. నీ మాటలెరుకే నీ బుద్ధి. ఓ శిష్యుడా, విద్యా విద్యలు అవిద్యలు, ప్రణవము, నాదవిందు కలలు, సత్తు చిత్తు ఆనందము, ఈ మొదలగునవి అన్నీయో ఎరుకే అని తెలుసుకొనుము. నీవు నేను మాట్లాడునది ఎరుకయే. ఎరుకచే ఎరగబడని అచల పరిపూర్ణము ఒక్కటి తప్ప ఎరుకచే ఎరగబడు సమస్త చరాచరములన్నీయు ఎరుకయే అని తెలుసుకొనుము. ఓ శిష్యుడా, విద్యా అవిద్యలు. ఇక్కడ మన ప్రపంచములో అనేక రకాల సంబంధించిన విద్యలు ఉండయి, అవిద్యలు ఉండయి అన్నమాట. విద్య అంటే మన చదువు ఏదైతే ఉందో ఈ చదువుకు సంబంధించిన విద్యలు ఏవైతే ఉండయో అవి కానీ, అవిద్య అంటే ఏదైతే అజ్ఞానంతో కూడుకొని అసలు జ్ఞానమే అంటూ లేకుండా, ఏ చదువు సంధ్య కూడా లేకుండా అవిద్య ఇదని, ఇట్లా ఫలాంది విద్యని ఫలాంది అవిద్యని, ఈ రెండింటినీ కూడా మనం లోకంలో వివరించుకుంటూ ఉంటుంటాం. అదేవిధంగా ఈ ప్రణవనాదము అంటే ఓంకార శబ్దం ఏదైతే ఉందో ఆ ఓంకార శబ్దము కానీ, ఇంకా ఆ ఓంకారము నుంచి నాద బిందు కలలు అంటే మూడు రకాలుగా విభజింపబడి ఆ శబ్దం అనేది ఈ సృష్టికి అనేక రకాల శబ్దాలతోటి విస్తరించే యొక్క విధానం ఏదైతే ఉన్నదో అది. తర్వాత సత్తు చిత్తు ఆనందము. ఏ సత్ పదార్థమైతే ఉన్నదో ఆ సత్పదార్థములో నుంచి చిత్స్వరూపము, ఈ సత్తులో నుంచి యొక్క ఏకమైన చిత్స్వరూపమే ఆనందము. ఈ సత్తు చిత్తు రెండు కలియిక ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఆనందము అంటాం. ఆ రెండు కలిసినప్పుడే ఇక్కడ ఆనందము అనేది మనకి మొదలవుతూ ఉంటుంది అన్నమాట. ఇవి అన్నీ కూడా దేనికి సంబంధించినవి అంటే మనం గుర్తెరిగే ఇవన్నీ. ఇంకా ఈ లోకంలో మనం గుర్తెరిగే యొక్క ఈ గుర్తెరిగే ప్రపంచము ఎంతున్నది అంటే అసలు ఏదైనా ఉన్నది అంటే ఏదైనా సరే మనకి ఇక్కడ గోచరం అయ్యింది అంటే అది తప్పనిసరిగా ఈ గుర్తెరిగే ప్రపంచమే తప్ప రెండవది కానే కాదు. అయితే ఇక్కడ ఒకే ఒకటి ఈ గుర్తు ఎరగనిది ఏదైతే ఉందో ఈ గుర్తెరిగేదానికి ఆస్కారం లేకుండా ఉండేది ఏదైతే ఉన్నదో అదే అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపము. ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపాన్ని గుర్తెరిగేదానికి ఈ ఎరుక యొక్క విధానం అనేది వీలుపడనే వీలుపడదు. ఎందుకు వీలుపడదంటే అక్కడ గుర్తెరగాలి అంటే ఏముంటే అక్కడ గుర్తెరుగుద్ది, ఏమిది గుర్తెరిగేదానికి ఏమి అక్కడ ఉండేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల ఈ గుర్తెరగని వస్తువు ఏదైనా ఒకటి ఉంది ఈ లోకంలో ఈ ప్రపంచంలో అంటే ఆ వస్తువు అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపమే తప్ప మిగతావన్నీ కూడా మన ఈ జ్ఞానంతో మన ఎరుకతోటి ప్రతి ఒక్కటి కూడా మనం గుర్తెరిగే యొక్క స్వాభావికాలే తప్ప వేరే అంటూ లేనే లేవు. అయితే ఇక్కడ వేరే లేవు అని అంటూ ఉన్నారే, ఏ విధంగా మనకి ఇది తెలుస్తూ ఉంటుందంటే ప్రతి ఒక్కరము కూడా మనకి ఏదైనా సరే ఉదయము లేచింది మొదలు సాయంత్రం మనం పడుకునే మట్టికి ఏదైనా మనకి ఒకటి జ్ఞానానికి గోచరం అవుతూ ఉన్నది, ఒకటి మనకి అర్థమవుతూ ఉన్నది, ఒకటి తెలుస్తూ ఉన్నది అంటే అది దేని ద్వారా మనకు తెలుస్తూ ఉన్నదంటే మన లోన గుర్తించే ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుక యొక్క విధానంతో మనం ప్రతి ఒక్కదాన్ని కూడా గుర్తెరుగుతూ ఉన్నాం. కానీ మనకిక్కడ తెలిసేది ఏంటంటే శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ శరీరంలోన అతి సూక్ష్మంగా ఉండే ఎరుక యొక్క స్వాభావికం అనేది మనకు తెలియదు. అందువల్ల శరీరముతోటి మిళితమైపోయి ఉండ ఏ జీవస్వరూపము ఎరుకైతే ఉన్నదో అదే ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ శరీరమే గుర్తెరుగుతూ ఉన్నది, ఈ శరీరమే చూస్తూ ఉన్నది, ఈ శరీరమే ఆలోచన చేస్తూ ఉన్నది అని మనం ఇక్కడ ఈ లోక వ్యవహారాన్ని మొత్తం కూడా మనం జరుపుతూ ఉంటుంటాం. వాస్తవకంగా శరీరం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది గుర్తెరిగేదానికి ఆస్కారమే లేదు. ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఉండి ఈ శరీరాన్ని కూడా గుర్తెరిగే యొక్క లక్షణము ఒక్క జీవస్థితికి ఒక్క ఎరుకకే ఉన్నది. అందువల్ల ఈ శరీరాన్ని గుర్తెరిగి ఈ శరీరంలో ఉన్న ఇంద్రియాదుల యొక్క సమూహం ఏదైతే ఉందో ఆ ఇంద్రియ సమూహాన్ని గుర్తెరిగి చివరికి మన మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సును కూడా నేను నా మనస్సు అని ఆ మనస్సును కూడా కేటాయించి గుర్తెరగటం. ఇట్లా ఈ సూక్ష్మంగా మనం చూసుకున్నట్లయితే ఈ మనస్సు కంటే కూడా అవతల ఉండే యొక్క ప్రజ్ఞ యొక్క స్వరూపమే ఇక్కడ గుర్తెరిగే యొక్క స్వరూపము. ఇంకా ఈ గుర్తెరిగే యొక్క లక్షణము ఏ విధంగా ఉన్నది అంటే ఈ పంచభూతాత్మకమైన ఈ శరీరం ఏదైతే ఉన్నదో ఈ శరీరములో ఈ ఎరుక ఏదైతే ఈ ప్రజ్ఞారూపకంగా ఉండే ఎరుక ఏదైతే ఉన్నదో ఇది ఇక్కడ మనం ఈ శరీర పరిధిలోనే మనం ఉంది అనుకుంటూ ఉన్నాం. అయితే మనం ఈ శరీరాన్ని కానీ మనం బాగుగా విచారించి శరీరము అనేది కాదు, ఈ సమస్త క్రియలకి సమస్త కర్మలకే మూలాధారమైన యొక్క వస్తువు ఈ లోనుండ జ్ఞాన వస్తువేనని ఏ సాధకుడైతే ముందు ఈ శరీరంలో ఉన్న జ్ఞాన స్వరూపంగా మారిపోతాడో అప్పుడు విశాలతత్వానికి ఏ పంచభూతాలతోటి కూడుకున్న ఈ శరీరం అయితే ఉన్నదో అదే పంచభూతాలు బయటలోనా కూడా ఎప్పుడూ ఏకమయ్యే ఉన్నదన్నమాట. ఇక్కడ ఏకంగా ఉండదాన్ని భిన్నంగా చూసే యొక్క లక్షణం ఏంటిది అంటే శరీరమే నేను అనుకున్న యొక్క భావం ఏదైతే ఉన్నదో అదే తప్ప వేరే కానే కాదు. అయితే శరీరము నేను అనుకున్నప్పటికీ కూడా పంచభూతాలలోన బయట ఏకమయ్యే ఉండి, అదేవిధంగా కనపడే ఈ దృశ్యరూపకానికి సంబంధించిన జడ పదార్థాలైన ఈ శరీరమే లోన బయట కూడా మొత్తం ఏకమై ఉన్నప్పుడు సర్వ జీవరాశులు కూడా ఈ పంచభూతాల యొక్క పదార్థాలతోటి తయారైనవి. ఈ పదార్థాలతోటి తయారైన పంచభూతాలతోటి తయారైన శరీరాలు కానీ, సర్వ జీవకోటి కానీ, ఈ పంచభూతాలు కానీ ఎంత విశాలంగా ఉండయో అంత విశాలంగా కూడా మొత్తం ఏకమయ్యే ఉంది. దీన్ని బట్టి మనకి ఏమి అర్థమవుతూ ఉన్నది అంటే కనపడే దృశ్యరూపకం ఏదైతే కదిలేది కానీ కదలంది కానీ మొత్తం కూడా ఈ పంచభూతాలే తప్ప వేరేది కానే కాదు. అయితే మనం ఏం చూస్తూ ఉన్నాము? శరీరమే నేను అనుకుంటూ ఉన్నాము. ఈ శరీరం అనే ఒక మాంసపిండము, దీంట్లో ఉండ ఎముకల యొక్క బుట్ట, దీంట్లో ఉండ కనీసం ఏ నరాలో ఏ రక్తం అయితే ఉన్నదో ఇది మొత్తం కలుపుకున్న ఈ పదార్థం యొక్క మార్పిడితోటి తయారైన ఈ శరీరం ఏదైతే ఉన్నదో ఈ శరీరమే నేను అనుకొని ఈ పరిధి మట్టికే మన జీవన విధానం అనేది గడుపుతూ ఉన్నాం ప్రతి ఒక్కరూ. ఎప్పుడైతే ఈ శరీరమే నేను అని పరిధిని ఆపాదించుకొని గడుపుతూ ఉన్న ఏ ఎరుకైతే ఏ జ్ఞానమైతే ఉన్నదో అప్పుడు ఇది నేను అనుకునేటప్పటికీ దీనికి భిన్నంగా ఇంకోటి నీవు అనేది తయారవటం అంటూ జరుగుతూ ఉన్నదన్నమాట. అప్పుడు నువ్వనేది ఎప్పుడైతే తయారవుతూ ఉన్నదో ఇంక అనంత కోటి రూపకాలుగా అనంత కోటి భావాలుగా మనం విభజించి ఏకంగా ఉండదాన్ని విభజించి అనేక రకాలుగా చూస్తూ ఉన్నాం. దీనన్నింటికీ కారణం ఏంటంటే మన లోన ఉండ ఈ సూక్ష్మంగా ఉండే యొక్క శరీరంలో సూక్ష్మంగా ఉండే యొక్క జ్ఞానమే దీనికి మూల కారణం. దీనికి ఈ శరీరమే పరిధి అని ఆపాదించుకున్న యొక్క జ్ఞానమే. ఎప్పుడైతే ఈ శరీరతత్వాన్ని పంచభూతాలుగా మనం కానీ విభజించి పంచభూతాలుగా ఇది విచారణ చేసి వాస్తవం అనేది ఈ శరీరం అనేది పంచభూతాలే కానీ వేరే కాదు అని మనకి ఎప్పుడైతే నిర్ధారణ జరుగుతుందో ఈ కనపడే దృశ్యరూపకం మొత్తం కూడా పంచభూతాత్మకమేను. అప్పుడు మన దృష్టి ఏ విధంగా ఉంటుంది అంటే ఈ శరీరం అనే పరిధి అనేది మనకు వదిలిపెట్టి ఈ బయట ప్రపంచం ఏది చూసినా సరే పంచభూతాత్మకమైన నిర్మితమే తప్ప వేరేది ఇంకొకటి కానే కాదు అని మనకు నిర్ధారణ ఎప్పుడైతే జరుగుద్దో అప్పుడు శరీరం అనేది ఒక పరిధిలో ఉన్న భావన అనేది మనకు తొలగిపోద్దన్నమాట. ఆ విధంగా మనకి ఈ శరీర పరిధిలో ఉన్న భావన మనకు తొలగిపోయినప్పుడు ఈ శరీరం లోనుండి ఈ శరీరాన్ని ఏ విధంగా ఈ చైతన్య స్వరూపము జీవుడు ఈ శరీరాన్ని నడపటం, కదిలించటం, సర్వక్రియలు చేస్తూ ఉన్నాడో ఈ కనపడే దృశ్యరూపకమే ఏకమై ఉన్నప్పుడు ఈ శరీరంలోన అంతర్గతంగా ఉండే ఏ చేతనా స్వరూపమైతే ఉందో అది ఈ పంచభూతాల మొత్తం కూడా ఎంత విశాలంగా ఉన్నదో, ఈ పంచభూతాల్లో ఆకాశం అనేది ఇంకా వీటిల్లో అతి సూక్ష్మంగా ఉండి ఆ ఖాళీ అంటూ లేని స్థలం అంటూ లేనే లేదు. అందువల్ల ఈ పంచభూతాలు ఎంత విశాలంగా అయితే ఉన్నాయో అంత విశాలంగా కూడా ఈ పంచభూతాలకే అతి సూక్ష్మంగా ఈ శరీరంలో ఏ విధంగా చేతనారూపకమై శరీరాన్ని కదిలిస్తూ ఉన్నదో ఈ పంచభూతాలను కూడా ఆ విధంగా ఈ మార్పులు చేర్పులు జరిగిస్తూ ఉన్నది. అప్పుడు మనం దీన్ని కానీ మనం ఈ విస్తారం, ఈ ఎరుక యొక్క విస్తారం ఎంత ఉందంటే ఇప్పుడు చెప్పుకున్నంత ఇది మొత్తం కూడా ఈ ఎరుకకు సంబంధించిన విషయమేను. ఇదంతా కూడా ఎరుక గుర్తించిన యొక్క విషయమేను. అయితే ఈ గుర్తించేబడేది కానీ గుర్తించేది కానీ వేరు కానే కాదు. ఎందుకంటే ఈ శరీరం కానీ ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి కానీ ఎటువంటి పరిస్థితుల్లో వేరుగా లేవు. ఈ రెండు ఏకమయ్యే ఉండట్టుగానే ఈ పంచభూతాత్మకమైన ఈ ప్రపంచం మొత్తంలో కూడా ఈ శక్తి యొక్క ఆధారం అనేది ఏకమయ్యే ఉన్నది. అట్లా అటువంటి ఏకరూపకంగా చూసే యొక్క ఏ శుద్ధ ఎరుకైతే ఉన్నదో ఆ శుద్ధ ఎరుకే ఇక్కడ బ్రహ్మము అని మనం అనటం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే అటువంటి ఈ బ్రహ్మం కూడా ఇక్కడ ఎరుకేనని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. దీన్ని బట్టి ఎరుక యొక్క విస్తారం ఎంత విశాలంగా ఉన్నది అంటే ఈ చెప్పుకునేది మొత్తం మనం గుర్తెరిగేది మొత్తం కూడా ఎరుక యొక్క స్వభావకమేను అని మనకిక్కడ ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థాల ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.